Welcome to J P News.
Vijayawada వరద ప్రభావిత ప్రాంతాల్లో అగ్నిమాపక సిబ్బంది చేసిన సేవలను వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రశంసించారు. వెంకటగిరి అగ్నిమాపక కేంద్రం నుంచి ఫైర్ ఆఫీసర్ నారాయణ ఆధ్వర్యంలో బెజవాడ వాసులను వరద బురద నుంచి ఉపశమనం కల్పించడంలో కీలక పాత్ర పోషించిన అగ్నిమాపక సిబ్బందికి శనివారం తమ పార్టీ కార్యాలయంలో శాలువాతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. వరదలతో అతలాకుతలమైన విజయవాడని సాధారణ స్థితికి తీసుకురావడంలో అగ్నిమాపక శాఖ కీలక పాత్ర పోషించిందని, బుడమేరు వరద సహాయ చర్యల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏపీ ఫైర్ సర్వీసెస్ అధికారులు, సిబ్బంది పాల్గొని సేవలు అందించారన్నారు. వరదల్లో చిక్కుకున్న గర్భిణీలు, వృద్ధులను రక్షించడం, బాధితులకు ఆహారం, మంచినీరు అందించడంలో అగ్నిమాపక శాఖ ఉద్యోగులు విశేష సేవలు అందించారన్నారు. బురదమయంగా మారిన డెబ్బై ఐదు వేల పైచిలుకు గృహాలను ఏపీ ఫైర్ సర్వీసెస్ సిబ్బంది శుభ్రం చేశారని, పదమూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది ప్రజలను రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించారన్నారు. మూడు వందల యాభై నాలుగు కిలోమీటర్ల మేర రోడ్లను శుభ్రం చేశారన్నారు. మందులు, వైద్య సేవలు అందించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా సహాయ కార్యక్రమాలలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ఆయన అభినందించారు. అనంతరం ఫైర్ ఆఫీసర్ నారాయణ మాట్లాడుతూ, ఆపదలో ఉన్న వారికి అండగా మేమున్నామంటూ భరోసా కల్పించిన అగ్నిమాపక సిబ్బందిని ప్రజలు బహిరంగంగా అభినందించడం తమకు లభించిన గొప్ప అవార్డుగా అభివర్ణించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో, అగ్నిమాపక శాఖ డీసీ ప్రోత్సాహంతో వరదలతో అతలాకుతలమైన విజయవాడని సాధారణ స్థితికి తీసుకురావడంలో తమ శాఖ సిబ్బంది కీలక పాత్ర పోషించడం, అందుకు బాధితులు కృతజ్ఞతలు తెలుపుతుంటే ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫైర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్నా చెప్పన్నా. ఆ, ఏంలే, ఇప్పుడు ఆ రేషన్ షాప్ది చంద్రశేఖరే నా కాడికి వచ్చి ఆయన సర్వే చేసుకుంటారులే అని చెప్పి అందుకోసం చేశాను. ఆ. అసలు ఇతను కూడా అసలు పట్టించుకోవాలా. అతనే నా కాడ కూడా వచ్చి నేను చెప్పాను లేనా వాళ్ళు చేసుకోండి. అతను అంటే అతను అతను అడిగి ఈయన వచ్చేసి నాకు నాకు కూడా చెప్పాడు అని చెప్పి నేను వస్తే నేను కూడా చెప్పాను. ఆ, ఇప్పుడు మళ్ళీ ఎడిఆర్ కాడికి వస్తే లేదు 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 అదంతా ఎన్నో నేను మాట్లాడలే అని చెప్పి చెప్పాక అన్ని పాపం చేశాను. ఆ,
అందరికీ
సరేనా. ఆ, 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 అవును, ఏ సత్యం డబ్బులు చెప్తే చేస్తా చేయమని చెప్పిన. ఆ.
మొన్న విజయవాడలో జరిగినటువంటి తుఫానుకి విజయవాడ ప్రాంతం అంతా కూడా చాలా వరకు మునిగిపోయింది. అయితే మన వాళ్ళందరూ కూడా అక్కడ ఇన్వాల్వ్ అయ్యి అన్ని డిపార్ట్మెంట్లు, ఎస్పెషల్లీ ఈ ఫైర్ డిపార్ట్మెంట్, వీళ్ళందరూ కూడా అధికారులు కాకుండా సేవకుల్లాగా బాగా కష్టపడి రెండు రోజుల్లోనే మామూలు పరిస్థితి తీసుకొచ్చారంటే అది మన వాళ్ళకు ఉన్నటువంటి గొప్పతనం, మన జిల్లాకు వచ్చినటువంటి మంచి పేరు కూడా. ఎందుకంటే బాగా కష్టపడ్డారు మనవాళ్ళు. అందుకే ముఖ్యమంత్రి గారు కూడా వీళ్ళందరినీ కూడా అభినందించారు. దానికోసమే ఈరోజు ఇక్కడ రమ్మని చెప్పి వాళ్ళకి సన్మానం కూడా చేశాం. రెండు రోజుల్లో మామూలు స్థితి అంటే చిన్న విషయం కాదు అది. రెండు నెలలు పట్టేది రెండు రోజుల్లోనే మామూలు స్థితికి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా మనోధైర్యాన్ని కల్పించారు. అన్ని ప్రాంతాల నుంచి వచ్చినా మన నెల్లూరు జిల్లా వాళ్ళు ఎస్పెషల్లీగా బాగా కష్టపడి మంచి పేరు తీసుకున్నారు కాబట్టి మనం అభినందించాలి. అదేవిధంగా నుంచి కూడా అన్ని శాఖల నుంచి కూడా అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా విజయవాడకి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా బాగా ఇన్వాల్వ్ అయ్యి కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నాం.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు వెంకటగిరి శాసనసభ్యులు గారు మేము చేసిన సేవలను గుర్తించి మమ్మల్ని పిలిచి ఈ సన్మానం చేసి మీరు చాలా బాగా చేశారని మెచ్చుకోవటం మాకు ఇంకా స్ఫూర్తినిచ్చింది. దురదృష్టవశాత్తు ఇలాంటి సంఘటనలు జరగకూడదు. కొన్ని వేల కుటుంబాలు నిరాశ్రులై మునిగిపోయి వాళ్ళకు ఉండేటువంటి కట్టుబట్టలతోటి రోడ్ల మీద నిలుచుకుంటే వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి వారు స్పందించి అగ్నిమాపక శాఖ డీజీ గారికి విషయం చెప్పడం అయింది. అగ్నిమాపక డీజీ గారు రాత్రి ఒంటి గంటకి రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని అగ్నిమాపక కేంద్రాలకి ఇన్ఫార్మ్ ఇచ్చి, మీరు మీకు దగ్గరుండే ఎక్విప్మెంట్స్, బోట్లు అయితే ఏమి, ఫైర్ ఇంజన్లు అయితే అన్నీ తీసుకొని విజయవాడకు రావాలని ఆదేశాలు జారీ చేయడం అనేది. ఆ ఆదేశాలను అందుకుని వెంటనే ఉన్న పలంగా ఎలా ఉండేవాళ్ళం అలా మా దగ్గర ఉండేటువంటి బోట్లు అయితే ఏమి, ఫైర్ ఇంజిన్స్ అయితే ఏమి తీసుకొని వెళ్ళడం అయింది. మేము కొన్ని వేల మందిని నీటిలో చిక్కుకున్న వాళ్ళని మా బోట్ల సహాయంతో వాళ్ళందరినీ ఒడ్డుకు చేర్చడము, రాని వాళ్ళకి ఆహారము, మెడిసిన్ వాళ్ళకి సప్లై చేయటం, ఇలాంటి సేవల్లో అంతా మా అగ్నిమాపక శాఖ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ఆ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అలాగే రెండు రోజుల తర్వాత ఈ ఫ్లడ్స్ అంతా వెళ్ళిన తర్వాత రోడ్లో నరి నడిచే పరిస్థితి లేదు. విజయవాడ మొత్తం బురదమయం అయిపోయింది. ఈ బురదను ఎట్లయినా కానీ మనం తొలగించాలని మా దగ్గర చాలా ఫోర్స్గా వాటర్ వస్తుంది కాబట్టి ఆ రోడ్లు క్లీన్ చేయటం జరిగింది. పక్కన కొంతమంది ఇల్లు వచ్చి, ఏమండి మా దగ్గర కూడా ఇళ్లల్లో లే పోలేని పరిస్థితి, మీరు ఏమన్నా సహాయం చేయగలుగుతారంటే వెంటనే మా డీజీ గారు దానికి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి తెలియపరిచి ఈ ఇల్లు కూడా క్లీన్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అయింది. అది మనుషులకి సాధ్యం కానటువంటి బురద ఇళ్లలో పేరుకుపోయింది. వీళ్ళు చేసుకోవాలంటే కొన్ని రోజులు పట్టేటువంటి దాన్ని మేము కనీసం ఒక ఇంటిని పది నుంచి పదిహేను నిమిషాల్లో క్లీన్ చేసేటువంటి టెక్నాలజీని బట్టి, ఆ వాటర్ ఫోర్స్ని బట్టి వాళ్ళని కొ కనీసం రెండు మూడు నెలల్లో జరిగేటువంటి పని వన్ వీక్లో కంప్లీట్ చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము చేసిన సేవలను చూసి ఆయన మా సేవలను గుర్తించి మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడికి రా రా వస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆయన కొన్ని పరిస్థితుల వల్ల విజయవాడ పోయింది. గౌరవ హోమ్ మినిస్టర్ గారిని మా దగ్గరకు పంపించి మేము చేసిన సేవల్ని మేము ఎప్పుడూ విజయవాడ గుర్తుపెట్టుకుంటుందని మా వెన్నుదట్టి మాకు ధైర్యాన్ని ఈ స్ఫూర్తితో మేము ఇంకా ఎక్కువ చేయాలని అనుకోని పరిస్థితుల్లో మాకు మా దగ్గర ఏం ప్రణాళిక లేని దాంట్లోనే మేము కొన్ని రోజుల్లోనే దాన్ని సురక్షితం చేసినాం. అదే మా ఇప్పుడు నుంచి దాన్ని ఎలా ప్రణాళిక చేసుకోవాలి, ఇలాంటివి వచ్చినప్పుడు మేము దాన్ని ఎలా ఎదుర్కోవాలనే దాని మీద కూడా మా డీజీ గారు దాన్ని ఒక డాక్యుమెంటరీ తయారు చేస్తున్నారు. అదేవిధంగా ఈ విపత్తులు దురదృష్టవశాత్తు రాకూడదు, కానీ వచ్చినప్పుడు మనం ప్రకృతి అనేది మన చేతుల్లో ఉండదు కాబట్టి మనం రాకూడదనే దేవుణ్ణి కోరుకోవాలి. వచ్చినప్పుడు మనం వాళ్ళు ఏ విధంగా కాపాడాలి, నీళ్ళల్లో చిక్కున్న వాళ్ళు ఏ విధంగా తీసుకురావాలి, వాళ్ళకి ఆహారాలు, ఈ ప్లాన్ కూడా జరుగుతుంది. ఇది రాష్ట్రంలో కానీ దేశ చరిత్రలో ఇదే మొదటిసారి అగ్నిమాపక శాఖ ఈ దీంట్లో పనిపడి కొన్ని రోజుల్లోనే విజయవాడని యథాస్థితికి తీసుకొచ్చిందంటే దీంట్లో మా శాఖ యొక్క పనితీరు మెచ్చుకుని సీఎం గారే మాకు అభినందనలు తెలియజేయాలి. అలాగే మన మేడం హోమ్ మినిస్టర్ గారు కూడా వచ్చి మా దగ్గరకు రాత్రి పన్నెండు గంటలకు వచ్చి లాస్ట్ అయిపోయింది చూసుకొని చాలా బాగా చేసినారని మాతో కలిసి ఆమె భోజనం చేసుకొని మమ్మల్ని సురక్షితంగా మన ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించడం జరిగింది. మరి ఈ అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలుసుకుంటూ మా అగ్నిమాపక శాఖ తరఫున ఆయన పూర్తి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.